అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని సోమలదొడ్డి గ్రామ సమీపంలోనే ఉన్న జిల్లా బీజేపీ పార్టీ కార్యాలయం నందు శుక్రవారం సాయంత్రం 5 గంటల 20 నిమిషాల సమయంలో అహల్యాబాయ్ హోల్కర్ 300వ జయంతి సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జిల్లా బీజేపీ అధ్యక్షుడు రాజేష్ అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో మాజీ ఎమ్మెల్సీ మాధవ్, కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు కుమారస్వామి, అనంతపురం బీజేపీ జిల్లా అధ్యక్షుడు రాజేష్ తదితరులు మాట్లాడుతూ అహల్యాబాయ్ హోల్కర్ 1725 సంవత్సరంలో మహారాష్ట్రలో చాడి అనే గ్రామంలో మే 30న జన్మించడం జరిగిందని, తనకు 8 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడే కుండేలరావు హోల్కర్తో వివాహం జరిగిందని, ఈ దేశం మహమ్మదీయులు అనేక దేవాలయాలను ధ్వంసం చేసిన అహల్యాబాయ్ సోమనాథ్ దేవాలయాన్ని సుమారు 16 కోట్ల వ్యయంతో చార్ధామ్, సప్తపురాలు, 12 జ్యోతిర్లింగాలు ఆలయాలను నిర్మాణం చేసి ఆ ఆలయాల్లో వేద పండితులను కూడా నియమించడం జరిగిందని, దాదాపు 1000 దేవాలయాలు పైగా పునర్నిర్మాణం చేపట్టి వరకట్నానికి వ్యతిరేకంగా అనేక చట్టాలను తీసుకొచ్చిన, మహిళల విద్యా హక్కు ప్రసాదించి బిడ్డలు లేని వితంతువులకు ఆనాడే వారి ఆస్తి ప్రభుత్వం జప్తు చేసే విధానాన్ని కూడా వ్యతిరేకించి ఎన్నో పోరాటాలు చేసిన అహల్యాబాయ్ ఆమె జయంతిని ప్రతి ఒక్కరూ నిర్వహించుకోవాలని ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్సీ మాధవ్, కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు కుమారస్వామి, బీజేపీ జిల్లా అధ్యక్షుడు రాజేష్ తదితరులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ బీజేపీ అధ్యక్షుడు సందిరెడ్డి శ్రీనివాసరెడ్డి, కాపు రామచంద్రారెడ్డి, చిరంజీవి రెడ్డి, అంకాల్ రెడ్డి, ప్రతాప్ రెడ్డి, వెంకటేశ్వర రెడ్డి, లలిత్ కుమార్, దేవిరెడ్డి, లక్ష్మీదేవి, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి అశోక్ రెడ్డి తదితరులంతా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.